ఈనాటి సభాధ్యక్షులు అన్న యాకూబ్ గారికి, ఈనాటి ముఖ్య అతిథి ఈ సభని చాలా విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులైన జూపల్లి కృష్ణారావు సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది మనకు. ఎందుకంటే తను కళ అన్నది కళ కోసం కాదు, కళ అన్నది ప్రజల మార్పు కోసం అని నమ్మేటటువంటి ఒక గొప్ప ప్రణాళికను రూపొందిస్తున్నటువంటి మంత్రివర్యులు వారు. మొత్తం సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలకు విరుద్ధంగా ప్రయత్నం చేయడమే కళలు చేయాల్సినటువంటి పని అని ప్రభాత భేరి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి మంత్రివర్యులు వారు ఈ రోజు వేదిక మీద ఉన్నారు. ఇట్లాంటి అనేక స్ఫూర్తివంతమైనటువంటి సందేశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, తర్వాత ముందున్నటువంటి సాహిత్యకారులు చాలా మంది ఉన్నారు. పుస్తకం గురించి చెప్పడం అంటే ఎంత విశేషమైన విషయాన్ని రెండు మాటల్లో చెప్పడం కష్టం. పుస్తకం రూపాన్ని కూడా మార్చుకుంటుంది. మనం ఇప్పుడు పుస్తక రూపంలో ఉన్నది మనం చూస్తున్నది ఒకటే కాదు. మొట్టమొదటి పుస్తకం తాటి ఆకుల మీద పుట్టింది. తాటి ఆకులు సుమారుగా 2-3 వేల సంవత్సరాలు మనకు కావ్యాల్ని మోసుకొచ్చాయి. ఇప్పుడు సుమారుగా 200 సంవత్సరాలు మాత్రమే ఇప్పుడు మనం చూస్తున్న పుస్తకం అనేది ఉంది. ఖచ్చితంగా ఇంకా 100 ఏళ్ల తర్వాత ఈ పుస్తక రూపం మారుతుంది, కానీ పుస్తక సారాంశం ఎప్పుడూ మారదు. పుస్తకం బోధించేటటువంటి తత్వం ఎప్పుడూ మారదు. ఎందుకంటే ఒక్క తెలంగాణ గురించి రియాజ్ గారు చెప్తుంటే నేను విన్నాను, తెలంగాణ ఎంత స్ఫూర్తిదాయకమైన సాహిత్యాన్ని అందించింది అని చెప్పడానికి ఇది కరెక్ట్ వేదిక. తిక్కన తన మహాభారతం కంటే ముందు నిర్వచనోత్తర రామాయణం రాసినప్పుడు ఉత్తర రామాయణం ఎందుకు రాశాడు, అసలు పూర్వ రామాయణం రాయాలి కదా అని ఇక్కడ మన మహబూబ్ నగర్ లో ఉన్నటువంటి గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని పట్టాభిషేకం వరకు రాశాడు. అక్కడ ఇచ్చిన స్ఫూర్తిని తెలంగాణ తీసుకుంది. అట్లాగే ఆయన ద్విపదని రాసిన సగం కావ్యం ఇట్లా ఉండిపోయింది కదా, మొత్తం రామాయణాన్ని తెలుగులో ఎందుకు రాయలేకపోతున్నామని ఒక స్ఫూర్తి తీసుకొని హులక్కి భాస్కరుడు మొత్తం రామాయణాన్ని చంపూ కావ్యంలో రాశాడు. ఇవి చూసిన తర్వాత మా నాన్నగారు సగం రామాయణాన్నే రాసి ఇట్లా వదిలిపెట్టిపోయారు అని కాచ విభుడు విఠల విభుడు అనేటటువంటి రంగనాథ రామాయణ కర్తకు కొడుకులు వాళ్ళు మొత్తం ద్విపద రామాయణాన్ని రాశారు. వాల్మీకి రాయనటువంటి రామాయణ గాథల్ని అవాల్మీకాల్ని కూడా ఆయన రాస్తే అవి ఇతర భాషల్లో రామాయణానికి స్ప్రెడ్ అయ్యేటటువంటి ఒక గొప్ప ఉడుత చారల కథ వాల్మీకి రామాయణంలో లేదు, కేవలం రంగనాథ రామాయణం సృష్టించింది.
ఈ రంగనాథ రామాయణం సృష్టించినటువంటి ఉడుత చారల కథలు వేరే భాషల్లో రామాయణంలోకి తీసుకున్నారు. అట్లాంటి స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించేటటువంటి సాహిత్యం ఈరోజు పుస్తకానికి కేంద్రం. అట్లాంటి గొప్ప పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేయడం, దానికి భాషా సాంస్కృతిక శాఖ మంత్రివర్యులు తమ మద్దతు అందించడం, ఈ కార్యక్రమంలో మనం అందరం పాల్పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you, నమస్కారం.